తిరుమలరావు అని ఎవరో డీజీపీ ఉన్నాడు, ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి వచ్చినాను. ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు డిఈఓ శామ్యూల్ పాల్తో నాకు ఇట్లా పరిచయం. స్తుతులు చెల్లించమంటే అసలు పేరు చెప్పకుండా మొదలు పెట్టినాడు. ఏంటి అప్పుడే మనకు అర్థమైపోద్ది అక్కడ. అంటే మనోడికి ఏముంది, ఐడెంటిటీ క్రైసిస్ ఉంది. అరే నాకు గుర్తింపు లేదని గుర్తింపు కొరకు ఏం చేస్తారు, నేను చిరంజీవి అభిమాని బొమ్మ వేసుకుంటారు పక్కన. వాడు చూసి ఐడెంటిటీ క్రైసిస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ తమ పొజిషన్ ఇంట్రొడ్యూస్ చేసుకుంటారు. సింహాసనం అనేది, స్థానం అనేది చాలా ప్రమాదకరమైనది. ఒక్కసారి దానికి రుచి మరిగితే దాని మీద నుండి లేవరు, ప్రాణం పోయేంత వరకు లేవరు సహజంగా. ఇది ఇది క్యాజువల్గా ఉంటుంది. కానీ అలాంటి సింహాసనం యొక్క రుచిని ఎరిగిన వాడు ఎవరు? మోషే. రెండవది ధనం. ధనం టేస్ట్ తెలుసు కదా మీకు కూడా, ధనం టేస్ట్ తెలుసు కదా, ధనం యొక్క రుచి. ఆ ఐగుప్తు ధనం యొక్క రుచిని ఎరిగిన వాడు మోషే. ఐగుప్తు ధనం యొక్క రుచిని ఎరిగిన వాడు మోషే. మూడవది పేరు తెలుసు కదా, పేరు, ఇమేజ్, నేమ్. నేమ్ ఫరో కుమార్తె యొక్క కుమారుడు ఎవరు అంటే ఫరో కుమార్తె కుమారుడు. ఆ నేమ్ ఎరిగిన వాడు మోషే. పొజిషన్ తెలుసు, తర్వాత నేమ్ తెలుసు, ఆ తర్వాత ఆ రిచ్నెస్ కూడా తెలుసు. జ్ఞాపకం పెట్టుకోండి, వినాలి వినాలి. అనుకునింటే మోషే ఐగుప్తీని చంపిన వెంటనే తిరిగి ఫరో దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు, నేను ఇంట్లోనే ఉంటానంటే ఏం చేసినవాడు చెప్పండి? క్షమించేవాడు. కానీ మోషే ఐగుప్తులో ఉండటానికి కానీ ఐగుప్తులో నివాసం చేయటానికి కానీ ఇష్టపడలా. చాలా ఈజీగా దేన్ని వదులుకొని వెళ్ళిపోయాడు? సింహాసనాన్ని, ధనాన్ని, పేరును సింపుల్గా వదులుకొని వెళ్ళిపోయాడు. రీజన్ ఏంటి చూద్దాం. పదకొండవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు ఇక్కడ కొంచెం వివరంగా ఉంది, దాన్ని చదువుదాం.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలని యోచించి, చదువుదాం, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను దృష్టి ఉంచెను.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను. కిందికి రండి, ఇరవై ఏడు. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వానిని చూచుచున్నట్లు స్థిరమైన.
ఎందుకు ఇన్ని వచనాలు చదివించానంటే there is reason, ఒక కారణం. ఇప్పుడు వినండి. సులభంగా మోషేను మోషే సింహాసనాన్ని, ధనాన్ని, అధికారాన్ని వదులుకున్నాడు.